T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారి పాదపద్మాలకు నమస్కారాలు. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారందరికీ కూడా జన్మంలో ఉన్నటువంటి కుజకేతువుల వల్ల భక్తి బాగా పెరుగుతుంది, ఉద్రేకం బాగా పెరుగుతుంది, చలాకితనం బాగా పెరుగుతుంది. ఈ వారం అనేకమైనటువంటి పనులన్నీ చకా చకా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అయితే రాహు సప్తమంలో ఉండడం వల్ల మీకు ఫోన్ల వాడకం ఎక్కువ పెరిగిపోతుంది. అండ్ ఈ యొక్క రాహువు మీకు గొడవలు, వితండ వాదాలు చేయడం జరుగుతుంది. ప్రేమికులు ఎక్కువైపోతారు మీకు ఈ సింహరాశి వాళ్ళకి చాలామందికి. అందువలన ఫోను సంభాషణలు, ఫోనుల్లో వాడుకలు ఇవన్నీ కూడా మీరు తగ్గించాలి. అలాగే అష్టమంలో ఉన్నటువంటి ఈ యొక్క శని గ్రహం వలన ప్రయాణాలు తగ్గించాలి. ఎక్కడికి కూడా దూర ప్రయాణాలు వెళ్ళకండి ఈ వారం, మరి జాగ్రత్తగా ఉన్నట్లయితే బాగుంటుంది. ఇకపోతే లాభంలో ఉన్నటువంటి బుధ గురుల ప్రభావం వలన వ్యాపారాలు చాలా అధికంగా బాగా చేస్తారు, చాలా లాభాల్లో ఉంటాయి. అలాగే ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో డబ్బులు బాగా వస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకు ప్రమోషన్లు వస్తాయి. అండ్ గురుబలము బాగానే ఉంది కానీ బుధుడు మరి ఇక్కడ అనేక రకమైనటువంటి తొందరపాట్ల నిర్ణయాల వల్ల మీ ఇమేజ్ డ్యామేజ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఫూలిష్ వాళ్ళతో, మూర్ఖులతో స్నేహం చేయకూడదు. చెడ్డవారితో స్నేహం చేసినట్లయితే వాళ్ళు చేసినటువంటి పిచ్చి పనులు మీ మీద పడి మీ మీద ఉన్నటువంటి ఇంప్రెషన్ అవతల వాళ్ళకి పోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారంతా కూడా పట్టుదలగా ఎంతో చక్కగా చేసుకోవాలి ప్రతి పని అని ముందుకెళ్తూ ఉంటారు. కొత్త కొత్త పరిచయాలు మీకు ఏర్పడుతూ ఉంటాయి. సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా అవకాశాలు వస్తాయి. మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి. అయితే డబ్బు పరంగా హీరోయిన్లకు మంచి అవకాశాలు ఉన్నాయి. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు చక్కటి ఇవే అవకాశాలు వస్తాయి. మిమ్మల్ని అందరినీ కూడా ఈ సింహరాశి వాళ్ళలో ఉన్నటువంటి ప్రముఖులందరినీ కూడా తానా సభలు వాళ్ళు పిలవడం, మీరు అమెరికా వెళ్ళడం ఈ వారంలో జరుగుతాయి. కాబట్టి మీ యొక్క ప్రతిభ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అందరూ కూడా తానాకు అప్లై చేసుకోండి, తానా వాళ్ళతో సంప్రదింపులు చేసుకోండి, మీకు ఖచ్చితంగా పిలుపు మీకు రావడం జరుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి సింహరాశి వారికి మరి రాహు బాలేదు, శని బాలేదు. కాబట్టి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు రా మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే ఈ యొక్క శని బాగుండలేదు కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకు శనివారం నాడు ఉదయం ఎనిమిది అది ఐదు నిమిషాలకి దానం చేసుకోండి.
అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ ప్రత్యంగిర హోమాన్ని కానీ మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు చుట్టూ చక్కగా శనివారం నాడు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు ఓం శనైశ్చరాయ నమః, ఓం రాహవే నమః అంటూ ప్రదక్షిణాలు చేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.